జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. భక్తులందరికీ కూడా శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి వారి అనేక అనేక మంగళాశాసనాలు. భక్తులందరూ కూడా ఈ సంవత్సరము సద్దుల బతుకమ్మ మరియు దసరా ఉత్సవములు ఎప్పుడు జరుపుకోవాలనగా రేపు అనగా 29వ తారీఖు 9వ నెల 2025 సోమవారం నాడు సద్దుల బతుకమ్మ నిర్వహించుకోవాలి. ఆ తర్వాత 2వ తారీఖు 10వ నెల 2025 నాడు గురువారం నాడు అందరూ కూడా దసరా మహోత్సవాలు నిర్వహించుకోవాలి. 2వ తారీఖు నాడు గాంధీ జయంతి కదా అని అందరూ కొందరు సంశయపడుతున్నారు. అట్లాంటిది ఏమీ లేదు. దానికి ఉన్న ఈ యొక్క ఉత్సవానికి సంబంధం లేదు. యథేచ్ఛగా అందరూ కూడా ఉత్సవాన్ని నిర్వహించుకోవచ్చు. కావున భక్తులంతా కూడా చక్కగా మంచి పండుగ వాతావరణంలో ప్రశాంతంగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన BTV telangana channel వాళ్ళు అనేక అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఆ యొక్క క్షేత్ర మహత్యాలను తెలియజేస్తున్నారు. దానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. భక్తులందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా ఉత్సవ శుభాకాంక్షలు.